Audio Jungle.
Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని దర్శించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుని వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యం నందా మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న చిన్న అంశాన్ని దేవుడు బయలుపరిచాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటో తెలుసండి? ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించారు. ఈ మాట చాలా మంచిదని, మనకి ఉపయోగకరమైందని, చాలా విలువైన మాటని, ఇది చాలా జీవితంలో దేవుడు చెయ్యాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటో తెలుసా? ఆయన తనకిష్టమైన వారిని పిలిచెను. దేవుడికి మహిమ కలుగునగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే ఆయన తనకిష్టమైన వారిని పిలిచెను. పరిశుద్ధ గ్రంథము నుంచి మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో ఉన్న మాట ఏంటో చూడండి. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారు ఆయన యొద్దకి వచ్చిరి. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవునికి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, ఆయన వారికి ఇష్టమైన వారిని పిలిచెను. ఈ రోజున దేవుడు తనకిష్టమైన బిడ్డలుగా మనం ఉన్నామా? ఈ రోజున చాలామంది అనుకుంటారు, దేవుడికి నేను జ్ఞాపకం వస్తే బాగుండు, దేవుడు సంఘంలో ప్రవచనం ద్వారా దేవుడు అందరితో మాట్లాడుతున్నాడు, నాతో కూడా మాట్లాడితే బాగుండు, నన్ను కూడా పిలిస్తే బాగుండు, నా కుటుంబం గురించి కూడా మాట్లాడితే బాగుండు అని మీరు అంటారే. దేవుడు ఈ రోజున ఖచ్చితంగా చెప్తున్నాడు, తనకిష్టమైన వారిని ఆయన పిలిచాడు. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలిచాను. ఈ రోజున దేవుడు మన పిలవాలంటే, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలంటే మనం అసలు ఆయనకి ఇష్టమైన వారిగా ఉన్నామా? ఒకవేళ మీరు అనొచ్చు, అదేంటంటే ఆదివారం మందిరానికి వెళ్తున్నాం కదా, ఆదివారం దేవుని సేవకుడు ఏ పని చెప్తే ఆ పని చేస్తున్నాం కదా, వెళ్తున్నావు చేస్తున్నావు కాదంటలేదు, కానీ ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా నువ్వు ఉన్నావా? ఈ రోజున చాలామంది దేవుని మందిరానికి వస్తూ మేము ఆయనకి ఇష్టమైన కుటుంబంగా, ఇష్టమైన బిడ్డలుగా ఉన్నామని ఆయన సరిపెట్టేసుకుంటున్నారు. కానీ ఈ రోజున ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను పిలవాలంటే, నేను నీ పట్ల కార్యము చెయ్యాలంటే, నీకు మంచి స్థితిని నేను కలగజేయాలంటే నాకు ఇష్టమైన బిడ్డలుగా మీరు ఉండాలి. ఆమేన్. ఈరోజు దేవుడు అదే మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడే అంశం అదే. ఆయన తనకిష్టమైన వారిని పిలిచాను. అసలు ఆయనకి ఇష్టమైన వారు అంటే ఎవరు? ఆయనకి ఇష్టమైన వారు వేరే ప్రత్యేకంగా ఉంటారా? లేదండి, కొన్ని అనుభవాలు ఉండాలి. దేవుని మందిరంకి వస్తున్న మనం, దేవుని యొక్క వాక్యాన్ని ఉంటున్న మనం, ఆ వాక్యం ఏమైతే చెబుతుందో దాని ప్రకారం ఏమైతే ఎవరైతే జీవిస్తారో వారు ఇష్టమైన వారు. ఈరోజున ఆయనకి ఇష్టమైన వారు ఎవరు? దేవుడు ఎవరిని వీళ్ళు నాకు ఇష్టమైన అని ఒప్పుకుంటాడో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఒకటి, ఆయనకి ఇష్టమైన వారు ఎవరో తెలుసండి. అపోస్తల కార్యాల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై రెండు వచ్చిన మాట ఏంటో తెలుసండి. ఎవరు ఆయన ఉద్దేశాలను నెరవేరుస్తారో ఆయన వారు ఆయనకి ఇష్టమైన వారు.
ఈ రోజున మీరు అంటున్నారే, మేము ప్రార్థనకి వెళ్తున్నాం కదండి, మేము ఇష్టమైన వారు కాదా అంటే, మీరు ప్రార్థనకు వస్తున్న మాట వాస్తవమే, కానీ మీరు వస్తున్నారు కానీ ఆయన ఉద్దేశాలు నెరవేర్చట్లేదు. ఆయనకి ఇష్టమైన వారంటే ఎవరు? ఎవరు దేవుని మందిరానికి వచ్చి దేవునికి వాక్యం చెప్తుందో, ఎలా నడవ నడవమని చెప్తుందో ఆ ఉద్దేశాన్ని ఎవరు దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తారో వారంటే దేవుడికి ఇష్టం. ఈ రోజున మీరు గమనించండి, మీరు దేవుడి ఉద్దేశాలను జరిగిస్తున్నారా, మీ ఉద్దేశాలను జరిగిస్తున్నారా? రెండవ దానికి ఇష్టమైన వారంటే ఎవరు అంటే, రెండవది ఎవరంటే పరిశుద్ధ గ్రంథం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు వచనాల మాట ఉంది తెలుసా? ఏమనుందంటే, ఎవరైతే ఆయన ఎదుట మోకాళ్ళేస్తారో ఆయన ఆ వారంటే దేవుడికి ఇష్టం. ఈ రోజున ఎవరు వేస్తున్నారండి మోకాల్లో? సంఘాల్లో చూడండి, కుటుంబాల్లో చూడండి, ఎవరు ప్రార్థన చేసిన కూర్చుని ప్రార్థన చేస్తున్నారు. మోకాళ్ళు వేసే శక్తి ఉన్నా, మోకాళ్ళు వేసే శక్తి ఆ వయసు నీకున్నా నువ్వు కూర్చునే ప్రార్థన చేస్తున్నావు. మోకాళ్ళు వేసేవాళ్ళు అంటే దేవుడికి అమితమైన ప్రేమ. ఆ మత్తయి రాసిన సువార్త కుష్ఠరోగి వచ్చి దేవుడి ఎదుట మోకాళ్ళు వేసాడు, కుష్ఠరోగి. ఈ రోజున మనం మోకాళ్ళు వేయలేకపోతున్నాం. ఆయనకి ఎవరంటే ఇష్టమో తెలుసా? ఆయన ఎదుట ఎవరైతే మోకరించి మోకాళ్ళు వేసి దేవుడి వైపు చేతులు ఎత్తుతారో వారంటే ఆయనకి ఇష్టం. ఆఖరి ఇంకో మాట చెప్పనా, ఎవరు ఆయనకి ఇష్టలంటే పరిశుద్ధ గ్రంథం ఉన్న మాట యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై వచ్చిన మాట అంటే తెలుసండి, ఎవరైతే ఆయన యొద్ద అంగలారుస్తారో, అంగలార్చి ఎవరంటే ఆయనకి ఇష్టం. ఆమేన్. ఈరోజు చాలామందికి కన్నీళ్లు రావు, కన్నీటి ప్రార్థన లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఖచ్చితంగా చెప్పబడుతుంది, ఎవరు దేవుని యొద్దకు వచ్చి మోకాళ్ళేసి అంగలారుస్తారో వారిని దేవుడు ఇష్టపడతాడు. ఈరోజు ఆయనకి ఇష్టమైన వారిని పిలిచారు అనగా అసలు ఆయనకి ఇష్టమైన వాళ్ళంటే ఎవరో తెలుసండి, ఆయన ఉద్దేశాలు ఎవరైతే నెరవేరుస్తారో వారు ఆయనకి ఇష్టమైన వారు. రెండు, ఆయన ఎదుట ఎవరైతే కుష్ఠరోగులాగా మోకాళ్ళేసి దేవుడికి మొరపెడతారో వారు ఇష్టమైన వాళ్ళు. మూడోది, ఎవరైతే అంగలారుస్తారో వారు వారు దేవుడికి ఇష్టమైన వాళ్ళు. ఆయనకి ఇష్టమైన వారిని ఆయన పిలిచాను. ఎందుకు పిలిచాడండి? ఆయనకి ఇష్టమైన వారిని పిలిచాడు, మంచిది, బాగున్నది. ఎవరు ఇష్టమైన వాళ్ళు చెప్పాం. అసలు పిలవట గల కారణం ఏంటి తెలుసండి? ఆయన ఎందుకు పిలిచాడంటే ఒక అమూల్యమైన మాట జాగ్రత్త గుర్తుంచుకోండి. ఆ చదవబడిన వాక్యంలో పదమూడవ అధ్యాయం మూడవ అధ్యాయం పదం మార్కు సువార్త మూలవాక్యం చదువుకున్న మూడు పదమూడు పద్నాలుగు పదిహేనులో ఉన్న మాట ఏంటి తెలుసండి? ఉన్న స్థితిలోంచి ఉన్నతమైన స్థితిని కలగజేయటానికి ఆయన నిన్ను పిలిచాను. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు ఎందుకు పిలిచాడు తెలుసా? నీకున్న స్థితిలోంచి ఉన్నతమైన స్థితిని కలగజేయటానికి ఆయన నిన్ను పిలిచాడు. ఆ స్థితి కలగ చేయాలంటే ఆయనకి ఇష్టమైన వారుగా ఉండు. దేవుడు ఆ ఉన్నత స్థితి నీకు ఇచ్చి నిన్ను దీవించునుగాక. ఆమేన్. తలవంచని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపచేయండి. మా పిల్లలు నీకు ఇష్టమైన గుంపులో నీకు ఇష్టమైన పిల్లలుగా ఉండాలి. నాయన ఉన్న స్థితిలోంచి ఉన్నతమైన స్థితి మా పిల్లలందరూ కలగజేసి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని ఈ రోజు నుంచి మా పిల్లలు నీ ఉద్దేశాలు నెరవేర్చేవారుగా, నీ ఎదుట మోకాళ్ళు వేసేవారుగా, నీ ఎదుట అంగలార్చేవారుగా నిలబెట్టి సహాయం తెచ్చేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.